జనసేన నుండి బహిష్కరణకు గురైన అత్తి సత్యనారాయణ రాజమండ్రిలో మీడియా ముందుకు వచ్చారు. తాజా పరిణామాలపై ఆయన మాట్లాడారు. దురుద్దేశంతోనే నిర్మాత దిల్ రాజు తన పేరు చెప్పారని, పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇవ్వడంతో దిల్ రాజు జనసేన పేరు ఎత్తారని, ఆయన తమ్ముడు శిరీష్ రెడ్డిని కాపాడుకునేందుకు దిల్ రాజు తన పేరును తెరపైకి తెచ్చారని చెప్పారు. థియేటర్ల బంద్ అని తాను ఎక్కడ అనలేదని, ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు సినిమాలు లేక థియేటర్లు మూసివేయాల్సి వస్తుంది అని అన్నానని తెలిపారు. జూన్ 1న బంద్ అని ప్రకటించింది దిల్ రాజు సోదరుడు శిరీష్ రెడ్డి అని చెప్పారు. బంద్ చేస్తామని శిరీష్ రెడ్డి తొడగొట్టి చెప్పారని పేర్కొన్నారు. ఆయన తమ్ముడిని కాపాడుకోవడానికి దిల్ రాజు తనపై అభాండం వేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను వెళ్ళలేదు అన్నాడు. 100% ఆయన అసలు ఆయన సంబంధం లేదు. ఈ జిల్లా ఆయనకి సంబంధం లేదు. కానీ మేము ఏప్రిల్ 19న మేము నిర్ణయం తీసుకున్నప్పుడు గతంలో జనవరి 8న జూలై నుంచి అమలు జరుగుతుందని పెట్టింది. గేమ్ చేంజర్ సినిమా నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్న సినిమాని రిలీజులు ఉన్నాయని దీన్ని తొంగలో తొక్కిన మాట వాస్తవమా కాదా? అప్పుడు ఆ ఆలోచన ఎందుకు ఆచరణ పెట్టలేదు? ఇప్పుడు మా వంకన మా మీద నేరం వేస్తే సరిపోద్దని ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబిటర్ సెక్టర్ చైర్మన్ని ఫోన్ చేసి ఒత్తిడి చేసి సురేష్ బాబు మీరును ఛాంబర్లో పెట్టండి, ఛాంబర్కి లెటర్ పెట్టండి అని ఆయన ఇదే విషయం నేను చెప్పింది కాదు, నేనైనా వేళ ప్రత్యేకంగా చెప్పడం కాదు. అందరు సెక్టార్లో కూడా 3 సెక్టార్లో కూడా సురేష్ బాబు దిల్ రాజు గారు ఫోన్ చేశారు అని చెప్పడం జరిగింది. దానికి మీ తమ్ముడు తొడగొట్టే ఆయన కదా బంద్ అని పెట్టింది. మేము బంద్ అన్న పదం ఎక్కడా లేదే, వర్కౌట్ కావటం లేదు, పర్సంటేజ్ విధానం వేస్తే వేస్తాం, లేకపోతే మూసివేస్తాం. ఎందుకంటే మూసివేయడం అంటే ఎలాగ ఇప్పుడు చూడండి అన్ని థియేటర్లు కూడా మూసి ఉన్నాయి, ఈ సినిమాలు లేవు అన్న ఉద్దేశం. అందులోనే ఈ విషయంలో నన్ను టార్గెట్ చేసే దుస్సాహనానికి నిజంగా మీరు చేశారు. నా పేరు వాడుతూ రాజమండ్రి జనసేన నేత అని పార్టీ పేరు కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని తిరిగి తిరిగి మీ పార్టీ అతనే చేసాడు, మీ అక్కడి నుంచే పుట్టింది అని రాంగ్గా తెలియజేస్తూ అతను వాళ్ళ తమ్ముణ్ణి శిరీష్ రెడ్డిని కాపాడుకోవడానికి నన్ను నా మీద అభియోగం మోపడం జరిగింది. ఎందుకంటున్నానంటే ఆయన చెప్పాడు, ఏప్రిల్ 19వ తారీఖున సినిమాలు తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది, నేను వెళ్ళలేదు అన్నాడు. 100% ఆయన అసలు ఆయన సంబంధం లేదు ఈ జిల్లా ఆయనకి సంబంధం లేదు. కానీ మేము ఏప్రిల్ 19న మేము నిర్ణయం తీసుకున్నప్పుడు గతంలో జనవరి 8న అనుకున్న స్క్రోలింగ్లు అన్నీ చూసుంటారు. పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏ స్టేట్మెంట్ ఇచ్చారు? ఈసారి నా సినిమా అయినా సరే రేట్లు రావాలంటే త్రూ చాంబర్ ద్వారా రావాలి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి నటుడు, ఆస్కార నటుడు దిల్ రాజు గారు వెంటనే స్వాగతిస్తున్నామని చెప్పారు. మీరు చూసి ఉంటారు స్క్రోలింగ్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పెట్టగానే స్వాగతిస్తామని చెప్తారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా జూన్ 12 అని తెలిసి జూన్ 1 బంద్ అని అన్ని ఇదే టీవీ స్క్రోలింగ్లు అన్నీ వచ్చాయిగా, ఇదే స్క్రోలింగ్లు అన్నీ వచ్చాయి కదా. నువ్వెందుకు ఇది ఖండించలేదు అంటే మమ్మల్ని అడ్డు పెట్టుకుని నువ్వు నైజాం నవాబుగా వెళ్దారనుకుంటున్నావు. దానికి మేము ఒప్పుకోలేదు. దానికి తిరిగి మా మీద పెట్టావు. ప్రజలందరూ గమనిస్తానన్నారు. మా నాయకుడు కూడా నేను ఎటువంటి వాడు, అనుశ్రీ సత్యనారాయణ ఎటువంటి వాడు, దిల్ రాజు ఎటువంటి వాడు, సినిమా ఇండస్ట్రీలో ఎవరాలు ఎటువంటి వాళ్ళు అందరికీ తెలుసు. మొత్తం యావత్తు ప్రపంచానికి తెలుసు మీ యొక్క స్వార్థాలు. దాన్ని మీరు ఈ విధంగా పెట్టి మీరు నిజంగా అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి నాకు 15 థియేటర్లు ఉన్నాయి, నేను ఇంకా టైం అయిపోగానే వదిలేస్తాను. మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పక్కన సురేష్ బాబు, సునీల్ని ఎందుకు పెట్టుకోలేదు మీరు? అంటే లోపాయకరంగా మీరు కలిసి ముగ్గురు ఒకటే, కానీ ప్రెస్ మీట్లో మాత్రం నేను ఒక్కటే, నాకు ఇన్ని థియేటర్లు ఉన్నాయంటే అంత పిచ్చోలా మీరు? మైత్రి మూవీస్ మీ అరాచకాలు తట్టుకోలేక వాళ్ళు సొంతంగా ఆఫీస్ పెట్టుకుని వాళ్ళ చేత వాళ్ళు తొక్కడానికే కదా మీరు శత్రువులు ముగ్గురు కలిశారు. అది ప్రజలందరికీ తెలియదా? ఇండస్ట్రీలో అందరికీ తెలియదా?